నమస్కారం. పుంగనూరు పుడింగిలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వాళ్ళ కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, వాళ్ళకి సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టడానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలు చీకొడుతున్నారు వాళ్ళు. ఎందుకయ్యా అంటే వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు, వాళ్ళు చేసినటువంటి భూదోపిడీలు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలకి ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళని చీకొడుతుంటే దాని మీద తెలుగుదేశం పార్టీ మీద నెపం వేస్తున్నారు. వీళ్ళు సొంత ఊళ్ళోనే ఏడవలేనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడిస్తానని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ మిథున్ రెడ్డి బాబు ఏమో అక్కడ కూర్చున్నాడు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని ఈ మిథున్ రెడ్డి పిఠాపురంలో కూర్చున్నాడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీకు ఒకటే చెప్తున్నా, చంద్రబాబు గారు రాష్ట్రం మొత్తం ఎన్నికలు ఒకలాగే చూశాడు. ఆయన కన్నుగానే పులివెందుల మీద పుంగనూరు మీద పడితే 9 సీట్లు వచ్చాయి మీకు. అంటే ఈ 2 సీట్లు కూడా లేచిపోయాయి. చంద్రబాబు గారి శక్తి అలాంటిది. మీరు చంద్రబాబు నాయుడు గారు పుంగనూరులో మీ నియోజకవర్గంలో అంగళ్ళపల్లిలో ఆయన వచ్చిన రోజు రౌడీ మోకలతో మీరు ఎలా దాడి చేపించారు,
నా దాంట్లో
కిరాయి గుండాలతో ఎలా రాలిసిరిచ్చారు, దమ్ముగా ధైర్యంగా, మీరు వయసు గురించి మాట్లాడతారు కదా, దమ్ముగా ధైర్యంగా దాన్ని ఎదుర్కొన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
డబుల్ వస్తుంది.
ఎదుర్కోవడమే కాదు, మీ ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న ఒకటే, మీ ప్రజల కోసం పోరాడతాం కాబట్టి మాకు దమ్ముంది.
డబుల్ వస్తుంది.
నీలాగెళ్ళి ఇంట్లో తక్కువలా మీరు దొంగతనాలు చేశారు, దోపిడీలు చేశారు, ప్రజల ఆస్తులు కాజేశారు కాబట్టి మీకు భయం ఉంటుంది.
రన్నింగ్ ఆపేసారు,
భయం ఉంది కాబట్టి రెడ్డప్ప ఇంట్లో దాక్కున్నావు నువ్వు, ప్రజల ఆగ్రహానికి గురయ్యావు. ఏ రెడ్డప్ప నువ్వేంటంటావు? మేము తలుచుకుంటే చంద్రబాబు గారు ఉండలేడు. ఏంటి తలుచుకునేది? 5 ఏళ్ళు తలుచుకున్నారు కదా, మేము తలుచుకుంటే మీరు ఉండలేరు, కానీ మేము తలుచుకోము. అది కూడా చెప్తున్నా, మీకు హామీ ఇస్తున్నా. మాది ఆ సిద్ధాంతం కాదు. ఏంటి మీరు తలుచుకునేది? ఎన్నిసార్లు తలుచుకుంటారు మీరు? అసలు ఈ పెద్దిరెడ్డి కుటుంబం అరాచకాలు అంతా ఇంత కాదు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తూర్పుగోదావరి జిల్లా మీద కన్నేసి అక్కడ ఉన్నటువంటి గనులు ఏవైతే ఉన్నాయో ఎన్నో సంవత్సరాలు బట్టి గనులు లీజుకు నడుపుతున్నటువంటి వాళ్ళని బెదిరించి అందులో సగం గనులు వీళ్ళ సొంత మనుషుల పేరు మీద రాయించాడు. అలాగే పిఎల్ఆర్ ప్రాజెక్టు పేరుతో పాలేపల్లెంలో క్రషర్ ఏర్పాటు చేసి న్యాయబద్ధంగా
కాపీ అవుతుందిగా, కాపీ అవుతుందిగా.
లింకేద్దాం లింకేస్తాం.
నడుపుకుంటున్నటువంటి వ్యాపారులు ఎవరున్నారో వాళ్ళందరినీ బెదిరించి నయా
ఓకే చేస్తాను.
మనోడు కాలేజ్ ప్రమోట్ కాలేజ్
పైసా చెల్లించకుండా ముడిరాయి తెచ్చుకొని
ఏది
మనోడు
పాలేపల్లెంలో క్రషర్లో దాన్ని కంకరగా మార్చి వందల కోట్లు దోచుకున్నాడు ఈ మిథున్ రెడ్డి.
కాలేజ్
మంచిది.
అసలు మీకు డబ్బు మీద ఎందుకే ఆశ జగన్మోహన్ రెడ్డికి? మీకు ఏం చేసుకుంటారా?
దాంట్లో వాళ్ళు బీబీనే తీసుకుంటారు.
అదేంటంటే ఈ రాష్ట్రంలో
వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ఇంట్లో డబ్బులు లోన్ చేసుకొని చేసుకుంటారు.
మేము ఏ వ్యాపారాలు చేయట్లేదని పెద్దిరెడ్డి అంటాడు.
కాపీ చేస్తాను.
అసలు జగన్మోహన్ రెడ్డికి వ్యవస్థల గురించి తెలియని ముఖ్యమంత్రి ఎవరైనా పనిచేశాడంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళ అవుద్ది.
ఎందుకు అలా చెప్తున్నానంటే పెద్దిరెడ్డికి గనులు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి శాఖని పెద్దిరెడ్డికి అప్పచెప్పాడు. దొంగ చేతికి తాళాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడన్నా సరే భారతదేశంలో ఒక బ్యాంకులో డైరెక్టర్ అవ్వాలంటే ఆ బ్యాంకులో అతని పేరు మీద కానీ అతని ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ అప్పు ఉండకూడదు.
తడిసిందా? తడిసిందా? తడిసిందా?
ఒక దేవాదాయ శాఖలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉండాలంటే దాంట్లో వ్యాపారాలు కానీ అక్కడ కాంట్రాక్టులు కానీ ఉండకూడదు. ఈ చిన్న విషయం నాకు తెలిసినటువంటి విషయం కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఏ గనులైతే దోపిడీ చేసి వేల కోట్లు సంపాదించాడో పెద్దిరెడ్డి, అదే గనుల శాఖకి మంత్రిని చేశాడే. అంటే దొంగ చేతికి తాళం ఇచ్చాడు, ఎంతనో తిను అని.
సినో సినో
ఇవాళ డబ్బు మతంతో చంద్రబాబు నాయుడు గారు
కాపీ చేద్దాం అర్థం కాలేదు.
ఆ నియోజకవర్గంలో అడుగు పెడితే చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గంలో అడుగు పెట్టకూడదు. కిరాయి రౌడీలతో దాడి చేపిస్తే చంద్రబాబు గారు దాన్ని ఎదుర్కొన్నారు. ఇవాళ నీ మీద నిన్ను తరిమి కొట్టింది ఎవరు? నువ్వు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నావు. కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు నీ అరాచకాలు లక్షల మంది బతికే ధనంతో మీ కుటుంబం బతుకుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు కొన్ని లక్షల మంది బతకగలరు జీవితాంతం. నీకెందుకే అంత డబ్బు? అంత డబ్బు మీద ఆశ ఏంటి? నీ డబ్బు మతంతో అబ్బా కొడుకులు ఒకడేమో కుప్పల్లో ఉంటావా, కుప్పల్లో ఉండి ఓటికి 10,000 ఇచ్చి చంద్రబాబు గారిని ఓడిస్తా అని అంటావా? ఇంకొకడు కొడుకేమో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని అక్కడ ఒక 10,000. వీళ్ళకి డబ్బు మదంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు కూడా ఈ రాష్ట్రాన్ని ఒక చిత్తూరు జిల్లాలోనే కాకుండా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి